ఏపీలో ఏ పార్టీని అధికారం వరిస్తుంది, ఏ సెగ్మెంట్లో ఎవరు గెలుస్తారు అనే దానిపై ఉత్కంఠకు ఇంకొన్ని గంటల్లో తెరపడబోతోంది.
100 seats YSRCP, 70 TDP, 5 Janasena.
ఏంటి సార్ అది?
కూటమి 160 plus.
160 plus. Okay, national అదిలో?
National I think 200 300.
300 plus.
300 plus.
Okay, Janasena 21 కి ఎన్ని?
20, I think 19 to 20.
19 to 20.
Yeah.
Okay.
అలాగే వినిపిద్దాం, చెవులు బద్దలైపోయేలా వినిపిద్దాం, చెవులు బద్దలైపోయేలా.
కూటమి 155 అండి.
155.
వైసీపీకి 15 నుంచి 20 అంతే.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ప్లస్ జేఎస్పీకి 16 నుంచి 20.
ఫస్ట్ అనుకున్నట్టే 16 20 కన్నా ఇంకా తక్కువ కూడా రావచ్చు.
ఎగ్జాక్ట్లీ. బట్ సెంట్రల్లో ఎన్డీఏకి 302, 303, దానికంటే ఎక్కువ వచ్చే ఛాన్సులు లేవు.
So Pawan Kalyan leading 60,000 plus.
that's good point.
60,000 plus.
Yes.
Prediction?
నువ్వు దేవుడు స్వామి.
ఏం లేదు, కూటమి స్ట్రేట్ ఫార్వర్డ్ 160. ఇంకా మన వైసీపీకి జస్ట్ 15, 10% కూడా రాలేదు.
మన జనసేన?
జనసేన 19.
19.
ఎప్పుడు జరిగేదని అనుభవం అంటారు, ఎప్పుడో జరిగేదని అద్భుతం అంటారు. ఈసారి అలాంటి అద్భుతమే చూస్తారు, I promise.
కూటమి 151.
51, okay.
YCP 23.
Reverse. Okay.
చిత్రవద నేను భరించలేను, నేను భరించలేను.
151, 23, ఇంకా అదర్సా ఒకటి?
14 నుంచి 16.
రివర్స్.
జై కూటమి రివర్స్. లాస్ట్ టైం కి ఈసారికి రివర్స్.
అంటే 23 కదా మనవి అప్పుడు, ఇప్పుడు వాడికి 23 కూడా రావు నాకు తెలిసి. 14 to 16.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
అక్కడ వాళ్ళు ఫెస్టివల్స్ చేసుకుంటున్నారు, ఇక్కడ
ఆల్రెడీ పోలీస్ ఆఫీసర్స్ వెళ్ళిపోయారంట.
నేనైతే ఇక అందుకే నేను కలర్
సెక్యూరిటీ వెళ్ళిపోయారంట.
అవును, అక్కడికి మంగళగిరిలో ఉన్నట్టు కదా అతను.
నేను కలర్ కూడా
కలర్ కూడా వేసుకున్నారు. మీరు ముందే చెప్తే మేము వేసేసుకున్నాం.
ఇంత టాలెంటెడ్ ఉన్నావు.
Really God gifted.
కాదు, ఓ ఎర్ర కండువ కూడా వేసుకోవాల్సింది.
మొత్తానికి మళ్ళీ విజయవాడని క్యాప్టెన్ చేస్తున్నాడు. మంచిదైంది.
చేయాలి, అది కరెక్టే.
కరెక్ట్.
ఓకే, చలో.
ఈవెన్ వైజాగ్ ఫోటోలు కూడా తీయండి.
pawan kalyan
కూటమి కూటమి కూటమి,
కూటమి జై పిఎస్పీకే, జై కూటమి, జై
జై pawan kalyan, జై చంద్రబాబు,
జై బీజేపీ.
కావాల్సింది.
మీకు నిద్ర రావట్లేదా? ఇప్పుడు టైం ఎంత అయింది? 2 అయిందా? మీకు నిద్ర రావట్లే?
రాదు కదా ఇప్పుడు, ఎందుకంటే we are very much excited now because by seeing the result. చాలా హ్యాపీ అండ్ రోడ్లు బాగుపడతాయి, అన్ని బాగుపడతాయి.
కాదు, మీరు
ఆంధ్రప్రదేశ్ రోడ్లు అంటే ఎలా ఉన్నాయి అంటే, ఎక్కడైనా సరే రోడ్డు మీద వెళ్తున్నప్పుడు గోతులు 1 2 అలా కనిపించడం సహజం. కానీ గోతుల మధ్యలో రోడ్లు ఎత్తుకోవాల్సిన పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో అసలు.
సాక్షి వాడు ఏమంటాడు?
Still are you expecting that TDP will win?
వాడు ఇప్పటికీ పెడతాడేమో డౌట్.
ఏమని పెడతాడంటారు?
గ్యారంటీగా we are still looking for good results అనేది చెప్తాడు వాడు.
ఆప్టిమిస్టిక్ గా ఉంటాడేమో పాపం.
అవును.
అంటే ఏం చేస్తాడు పాపం, టీవీ ముందుకు వచ్చాడు, ఏదో వస్తాయని కమిట్ అయ్యాడు, ఇప్పుడు ఏం చేస్తాడు? ఒకసారి సాక్షి పెట్టు బ్రో, ఏమన్నాడు చూద్దాం.
సాక్షి టీవీ USA ఉంది కదా.
అటు చూడు.
ఎస్ఏఎస్ శ్రీ ఆత్మసాక్షి గ్రూప్ ఇచ్చినటువంటి సర్వే ఫలితాలకు సంబంధించి స్క్రీన్ పైన మనం చూస్తున్నాం. వైఎస్ఆర్సీపీ 98 నుంచి 116 స్థాయి వచ్చింది మన చేతికి. అలాగే రేస్ సంస్థ
ఇది ఎప్పుడు పెట్టారు?
ఇది కూడా వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఇక్కడ ఫలితాలను వెల్లడించింది.
ఒకవేళ గెలిస్తే కనుక 11 డేస్ తర్వాత రండి, మా వైఫ్ గోడకి ఫోటో పెట్టుకుంటుంది, 11వ రోజు కర్మ చేస్తారు కదా, ఆ రోజు భోజనం చేసి వెళ్తారు. మరీ దారుణం అది.
అది కాదు, వీడు ముద్రగడ ఏమన్నాడు?
అంత కాన్ఫిడెన్స్.
పిఠాపురంలో pawan kalyan గెలిస్తే నా పేరు మార్చుకుంటాను.
మార్చుకుంటా అంటాడు.
నవ్వండి సార్. ఏమవుతాం? నవ్వే పరిస్థితి మాది.
అంటాం సార్, కోపం మామూలుగా మాట్లాడతాం, చాలా మంది చాలా అంటారు, అవన్నీ అవుతాయా? లేదు, ఏం చేయమంటారు ఇప్పుడు? ఊరికే మా వాళ్ళకి ఉత్సాహం, కాన్ఫిడెన్స్ కాదమ్మా, కాన్ఫిడెన్స్ ఇద్దామని అన్నాము, ఆ కాన్ఫిడెన్స్ ఓవర్ కాన్ఫిడెన్స్ అయింది, దానికి ఏం చెప్తాం?
ఎక్కడ తేడా జరిగిందంటే చూడండి.
అంతా బాగుంది కానీ కేక్ ఇంకా టేస్టీగా ఉండేది ఎప్పుడు తెలుసా మీకు? ఒక్కటే ఎంఐఎం ఓడిపోయి ఉంటాయి.
అల్లు అర్జున్
ఏమైందో మరి
బ్రో
అలాగ వచ్చినాయి బ్రో, కొన్నాయి కదా అందులో.
అమ్మాయి అయ్యి బాబోయ్, ఆపే బాబోయ్, ఏముంది ఇందులో? నీ దైత్యం తప్ప నాకేం కనపడతలేదు.
హ్యాపీగా ఉండాలనుకుంటున్నాడు, అంత హ్యాపీగానే ఉన్నాడు, నేను తప్ప.
ఏమన్నాడు రాడు?
శాసన
గేటు కూడా తాకనీయలేదమ్మా.
గేటు తన్నుకుని వెళ్తాడు, తాకనేటువంటి ఇప్పుడు.
పాతాళంలో తొక్కేస్తా అని అన్నది.
ఎవరు?
జనసేన నాయకులుగా గుర్తుపెట్టుకోవాల్సింది, ఇది కక్ష సాధింపు సమయాలు కాదు. 5 కోట్ల మంది ప్రజల కోసం పనిచేసే సమయం ఇది. 5 కోట్ల మంది పైచిలకు.
సిద్ధం కదులు.
లడాయికి సై అన్నది వారాహి ఆరను. ఓహో ధన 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 దద్దరిల్లెర దరువు. జన జన జనసేన జెండదే గద గెలుపు.